Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిని భారతదేశాన్ని మాత్రమే కాకుండా యావత్ ప్రపంచాన్ని కుదిపేసింది. ఈ దాడిలో చాలామంది పర్యాటకులు చనిపోయారు, అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ క్రమంలో మంత్రి అమిత్ షా కశ్మీర్ చేరుకున్నారు. అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ప్రధాని మోదీ మధ్య ఫోన్ సంభాషణ జరిగింది. ట్రంప్ ఈ దాడిని ఖండించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. ఈ సమయంలో ప్రధాని మోదీకి భారత ప్రజలకు అండగా నిలుస్తామన్నారు అమెరికా అధ్యక్షుడు. అటు రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్కు అండగా నిలిచారు. ఈ ఘటనకు కారణమైన వారికి శిక్ష పడాల్సిందే అన్నారు పుతిన్. భారత పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కూడా ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రదాడి పిరికి పంద చర్య అన్నారు రాహుల్ గాంధీ. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు సోనియా గాంధీ. ఇక A P C M Chandrababu, deputy C M Pawan, Y C P అధినేత జగన్ కూడా దాడిని ఖండించారు. అటు తెలంగాణ సీఎం రేవంత్ ఉగ్రదాడిపై స్పందించారు. ఇలాంటి చర్యలతో భారతీయుల ఆత్మస్థైర్యం దెబ్బతీయలేరన్నారు. అటు కేసీఆర్, కేటీఆర్ కూడా చనిపోయిన వారికి సంతాపం ప్రకటించారు. అది ప్రశాంతమైన వాతావరణం, మినీ స్విస్ అని పేరున్న ప్రాంతం. అందాల కశ్మీరంలో ఆ ప్రదేశానికి సందర్శకుల తాకిడి కూడా ఎక్కువే. పెహల్గాం కొండ ప్రాంతం ఐదు వందల మంది టూరిస్టులతో నిండిపోయింది. ఇంతలోనే అలజడి, తుపాకుల మోత, తూటాలు గాల్లోకి దూసుకుపోతున్నాయి. అక్కడున్న వారంతా బిక్కచచ్చిపోయారు. భయాందోళనతో పరుగులు తీస్తున్నారు. ఎవరు ఎటువైపు పరిగెత్తుతున్నారో తెలియని పరిస్థితి. చుట్టూ కొండ ప్రాంతం, చెట్లు దట్టంగా ఉండటంతో అటువైపు పరిగెత్తాలని చూశారు. కానీ ముష్కరుల నరమేధం మాత్రం ఆగలేదు. చల్లని ప్రదేశాన్ని చూద్దామని వచ్చిన వారిని పొట్టన పెట్టుకున్నారు. కశ్మీర్ పోలీస్, ఆర్మీ దుస్తుల్లో వచ్చిన ఆరుగురు ముష్కరులు లోడెడ్ తుపాకులను అమాయకులైన టూరిస్టులపైకి ఎక్కుపెట్టారు. గుర్రాలపై రైడింగ్ చేస్తున్న వారిని, ఫోటోలకు ఫోజులిస్తున్న వారిని, కుటుంబాలతో సేద తీరుతున్న వారిని వదలలేదు. పేర్లు, ఐడి కార్డులు అడిగి మరీ చంపేశారు. కొందరిని దుస్తులు విప్పించి మరీ చంపినట్టు తెలుస్తోంది. ఈ దాడిలో కేవలం పురుషులనే చంపారు ముష్కరులు. మగవారిని తమ భార్యలు, పిల్లల ముందే కాల్చిపడేశారు. కొందరి తలలో తూటాలు దించారు. మరికొందరిని ప్రైవేట్ పార్ట్స్పై కాల్చారు. నోట్లో గన్ పెట్టి ఇంకొందరిని చంపేశారు కనికరం లేని ఆ ఉగ్రమూక. మాధవరావు ముందు రోజు భార్యతో దాల్ లేక్లో విహరించారు. అప్పుడు తీసుకున్న వీడియో ఇదే. తన కుమారుడితో కలిసి మంజునాథరావు, పల్లవి దంపతులు కశ్మీర్ అందాలను చూసేందుకు వచ్చారు. మినీ స్విస్ చూద్దామని పెహల్గాం వస్తే ఇక్కడ జరగరాని ఘోరం జరిగిపోయింది. తన కుమారుడు భార్య ముందే ముష్కరులు మంజునాథరావుని తలలో కాల్చి చంపారు. ఆ ఘోర కళని చూసిన ఆమె గుండెలవసేలా రోధించింది. తన భర్తనే కాదు తమను కూడా చంపేయండి అంటూ పల్లవి, ఆమె కుమారుడు ముష్కరులతో గొడవకు దిగారు. వెళ్ళి మోదీకి చెప్పుకోండి అంటూ ఉగ్రవాదులు సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.